ఇదైతే న్యాచురలీలో క్రీమ్ అండి. పిగ్మెంటేషన్కి, colourimprovement బాగా యూస్ అవుతుంది. క్యాప్ తీయక ముందు లోపల ఇంకో క్యాప్ ఉంటుంది. ఇది క్యాప్ తీసిన తర్వాత, ఎందుకంటే చాలా వరకు ఇలా క్లారిటీగా వీడియో తీసి పెట్టండి, క్రీమ్ కూడా పెట్టండి అంటున్నారు. అందుకే ఇలా విడిగా పెడుతున్నాను. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. డైలీ నైట్ టైం మాత్రమే ఫేస్కి అప్లై చేసుకుని పడుకోవాలి. ఇది క్రీమ్ లాగా డాట్స్ లాగా ఫేస్కి పెట్టేసుకుని ఓ 2 మినిట్స్ మసాజ్ చేసుకుని పడుకుని పోవాలి. మీరు ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే లెగుస్తారో అప్పుడు వాటర్తో వాష్ చేసుకోవడమే. కానీ సోప్తో వాష్ చేసుకున్న తర్వాత ఇది క్రీమ్ అప్లై చేయాలండి. ట్యాన్ పట్టేసి జిడ్డు పట్టేసిన చర్మానికి క్రీమ్ అనేది అప్లై చేసుకుని పడుకోకూడదు, ఓకేనా? లేడీస్, జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలు పడుతుందండి. మీకు కావాలి అనుకుంటే గనక నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, సేవ్ చేసుకోండి. నా పేరైతే దివ్య. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ఏదైతే కావాలో దానికి నేను రెస్పాన్స్ అవుతాను. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే నాది సెలూనే అండి, లేడీస్ది. నాకు కొంచెం వర్క్ ఉంటే లిఫ్ట్ చేయను ఫోను. వాట్సాప్లో అయితే గనక మీరు పెడితే గనక నేను రెస్పాన్స్ అవుతాను. మీరు ఫోన్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ నా దానికి పెట్టాలి. చాలా వరకు కూడా ఫోన్ పే చేస్తున్నారు కానీ ఎవరెవరో నాకు తెలియట్లేదు. చాలా మంది చేస్తారు కదండి. స్క్రీన్ షాట్ అనేది మీ నెంబర్ నుంచి నాకు పెడితే గనక మీకు తొందరగా కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. లేదు అనుకుంటే గనక నాకు ఎవరికి చేయాలో నాకు తెలియదు.